మల్లాది శరవణభవ శర్మ అనే పేరుతో ఉన్న యూట్యూబ్ ఛానల్లో ఇంతవరకు గణపతి పంచరత్న స్తోత్రము, అన్నపూర్ణాష్టకము, కాలభైరవ అష్టకము ఇలా మొదలగు స్తోత్రముల తాత్పర్యములు తెలుసుకున్నాము. అలాగే ఈ ఛానల్లో చూస్తున్న వాళ్ళందరూ ఈ స్తోత్రములు మీకు స్తోత్రములు చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో అవి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఇంకేమైనా స్తోత్రాలకి ప్రత్యేకించి తాత్పర్యములు తెలుసుకోవాలి అని ఉంటే అది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ స్తోత్రాలకు తాత్పర్యములు తెలుసుకుందాము ఖచ్చితముగా. అలాగే ఈ వీడియోను చూస్తున్న వాళ్ళల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ను షేర్ చేయండి. వీడియోస్ కూడా అన్నీ చూడండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరలా నను మీకు ఏమైనా స్తోత్రముల యొక్క తాత్పర్యములు తెలుసుకోవాలి అని ఉంటే ప్రత్యేకించి ఆ స్తోత్రముల పేర్లు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా స్తోత్రముల యొక్క తాత్పర్యములు తెలుసుకుందాం.